అత్తమ్మ ఏం చేస్తున్నావు?
ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టాం కదా, దానిలో కొన్ని ముక్కలు మిగిలినాయి అన్నమాట. అవి ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలు పచ్చడి పెడుతున్నాను.
అవునా, ఎలా చేస్తున్నావో చూపిస్తావా?
దా. ఇలా ముందుగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ఆయిల్, ఇవి దీనికి కావాల్సినవి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టాను. ఈ ఆయిల్ కాగింది. ఇప్పుడు చూడు, దీనిలో ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నాను. చిన్న మంట పెట్టుకొని ఎండుమిర్చి వేసాను. ఇవి కొంచెం కొంచెం వేగినాక ఆవాలు వేస్తున్నాను చూడు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. పచ్చనిపప్పు కాబట్టి ఒక 2 or 3 spoons వేసుకోవచ్చు అనమాట, అంటే టేస్ట్ ఉంటుందని. ఇది బాగా వేగాలి.
తర్వాత నా ఎండుమిరపకాయ, కరివేపాకు అవి వేయాలి అత్తమ్మ.
తర్వాత ఫస్ట్ తెల్లగడ్డ వేయాలి.
తెల్లగడ్డలు.
తెల్లగడ్డ వేసాక ఇప్పుడు కరివేపాకు వేయాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి.
ఉమ్. తెల్లగడ్డ వేయంగానే మంచి స్మెల్ వస్తుంది.
తెల్లగడ్డ కరివేపాకే. ఇప్పుడు చూడు, ఇవి ఇలా బాగా వేగినాయి అన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు దీనిలో వేసుకోవాలి.
ఇవి ఎన్ని కప్పులు ఉంటాయి అత్తమ్మ ముక్కలు?
ముక్కల 3 కప్పులు ఉన్నాయి. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలో సాల్ట్ వేయాలి. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ చాలు. 2 స్పూన్స్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం.
ఇప్పుడు మెంతి పిండి,
ఆవు పిండి మెంతి పొడి కంపల్సరీ వేయాలి అత్తమ్మ.
కంపల్సరీ, ఎందుకంటే అదే పచ్చడికి టేస్ట్ అన్నమాట. మెంతి పొడి, ఆవు పిండి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆవు పిండి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇంకంతే, రెసిపీ అన్నీ అయిపోయినాయి. ఇంక దీన్ని కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దించేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ముక్కలు పచ్చడి అంటే అందరూ ఆయిల్ పోసి మామూలుగా పెట్టుకుంటారు, అలా కాదు. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా ఒక 2 మినిట్స్ మూత పెట్టి పెట్టేద్దాం.
స్టార్టింగ్లోనే స్మెల్ బాగా వస్తుంది అత్తమ్మ, నాకైతే ఆకలేస్తుంది.
ఓకే ఓకే, 10 మినిట్స్ ఆగు, చక్కగా రెడీ అయిపోద్ది, తిందు కానీ. ఓకేనా, బాయ్.